కనెక్టివిటీ, రైల్వే కనెక్టివిటీ కానీ, హైవే కనెక్టివిటీ కానీ, ఎయిర్వే కనెక్టివిటీ కానీ, ఇంక్లూడింగ్ వాటర్ కనెక్టివిటీ కానీ ఈ దేశంలో సుమారుగా 2014 తర్వాత అంతకు ముందుది దాని మూడంతలు వేగంగా అభివృద్ధి చెందుతా ఉంది. ఈరోజు దాంట్లో భాగంగానే సుమారుగా 545 స్టేషన్ని ఆధునీకరించడం. ఎందుకంటే ఆల్రెడీ వసతులు తక్కువైపోయినాయి, జనాభా పెరిగింది, రైల్వే ప్రయాణికులు పెరిగారు, అనేక మౌలిక వసతులు కూడా ఎక్కువ అవసరం. కాబట్టి ఈరోజు ఆంధ్రప్రదేశ్లోనే కాదు, భారతదేశంలో మొత్తం సుమారు ఒకే రోజు 40,000 కోట్ల రూపాయల యొక్క పెట్టుబడితో 544 రైల్వే స్టేషన్ ని ఇంకొక 50 సంవత్సరాలు ఉపయోగపడే విధంగా ప్రజలకి మౌలిక సదుపాయాలు కానీ, లేకపోతే మెరుగైన పద్ధతులు కానీ అన్నింటినీ ఏర్పాటు చేశారు.
ఆధునీకరించాలని చెప్పేసి, రెనోవేట్ చేయాలని చెప్పేసి, అలాగే అవసరాలకు అనుగుణంగా కూడా జనాభా పెరిగిపోతుంది, పట్టణాల సంఖ్య, గ్రామాల సంఖ్య కూడా పెరిగిపోతున్న సందర్భంలో దాన్ని కూడా చేయాలని చెప్పేసి దాదాపుగా 1500 అండర్ బ్రిడ్జ్లు కానీ, ఓవర్ బ్రిడ్జ్లు కానీ, 550 రైల్వే స్టేషన్లు కూడా రెనోవేట్ చేసే కార్యక్రమం, అది గొప్ప కార్యక్రమం. 41,000 కోట్ల ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వాల యొక్క రిక్వెస్ట్ తో ఇవన్నీ కూడా చేస్తున్నారు. దాంట్లో భాగంగానే మన అనంతపురం జిల్లా కేంద్రంలో కూడా 9 కోట్లు అని చెప్తున్నారు, కానీ 33 కోట్ల 80 లక్షలు, అంటే దాదాపుగా 34 కోట్ల రూపాయలతో ఇక్కడ ఈ రైల్వే స్టేషన్ లో కూడా అంటే ఎక్సలేటర్ కావచ్చు, లిఫ్ట్లు కావచ్చు, మరీ ముఖ్యంగా ఈ రోజు పరిస్థితులకు అనుగుణంగా కూడా ఈ రైల్వే ప్లాట్ఫారం కూడా ఇప్పుడు 600 ఉండేది 750 మీటర్లు కూడా పెంచుకోవడం కానీ, ఇవన్నీ కూడా కలిపి ఆధునిక అంటే అట్లాగే ఈ స్టేషన్స్, వెయిటింగ్ రూమ్లు కానీ అనేక రకాలు కూడా ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు ఈ అనంతపురం రైల్వే స్టేషన్ లో జిల్లా కేంద్రంలో 34 కోట్ల రూపాయలతో దాదాపు కూడా పనులు కూడా ప్రారంభం చేసుకోవడం నిజంగా కూడా చాలా సంతోషకరం. ప్రభుత్వానికి, మరి ముఖ్యంగా కేంద్ర రైల్వే శాఖ మంత్రులకి, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ప్రత్యేకంగా కూడా ప్రజల తరఫున కూడా, అలాగే మరీ ముఖ్యంగా రైల్వే అధికారులు ఇక్కడ గుంతకల్ డివిజన్ కూడా వారికి అందరికీ కూడా ప్రత్యేకంగా కూడా చొరవ చూపిన దానికి వారికి కూడా ధన్యవాదాలు కూడా తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు చాలా సురక్షితంగా గమ్యస్థానానికి కూడా పోతుండే, ఎంతో క్రమశిక్షణ ఉండే డిపార్ట్మెంట్. భారతదేశం అతిపెద్ద వ్యవస్థ ఏదంటే మన రైల్వేస్ కూడా. ఈ రోజు కూడా కొన్ని లక్షల మంది కూడా, అదే కాకుండా ట్రాన్స్పోర్ట్ కూడా, గూడ్స్ ట్రాన్స్పోర్ట్ లో కూడా అతి తక్కువ ఖరీదుతో ఈ రోజు కూడా తీసుకుపోయే వ్యవస్థ కూడా మన రైల్వే కూడా చాలా కూడా అభివృద్ధి కూడా చేయింది. నేను కూడా పార్లమెంట్ సభ్యులుగా 96 నుంచి 2014 వరకు ఉన్నప్పుడు, మరీ ముఖ్యంగా 2004 నుంచి కూడా ఇక్కడ 2014 కూడా ఉన్నప్పుడు కూడా రైల్వే స్టేషన్ అనేది కూడా, ఎందుకంటే అప్పుడు ఇంకా కూడా బ్రాడ్గేజ్ కూడా కాలేదు. పాతాళ వరకు కూడా గుత్తి నుంచి కూడా పాతాళ వరకు కూడా శాంక్షన్ అయినా కూడా పనులు కూడా ప్రారంభించిన వైనం కూడా ఆ రోజు నేను రైల్వే శాఖ మంత్రి లాలూ ప్రసాద్ గారు కానీ ఆ తర్వాత
లో భాగంగా అభివృద్ధి చేపట్టిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని స్టేషన్లలో అనంతపూర్ ఒకటి. ఈ స్టేషన్ యొక్క ప్రాముఖ్యతను మరియు నానాటికి పెరుగుతున్న ప్రయాణికుల రద్దీని దృష్టిలో ఉంచుకుని దాదాపు 9.29 కోట్ల రూపాయల ఖర్చుతో అభివృద్ధి చేపట్టడం జరుగుతుంది. ఇందులో భాగంగా స్టేషన్ భారీ రూపాంతరం చెంది పలు అదనపు సౌకర్యాలను కలిగి ఉంటుంది. అవి
करना, ऐसी तपस्या केवल एक तपस्वी प्रधानमंत्री ही कर सकते हैं। ये हमारी जनरेशन का गौरव है कि ऐसे तपस्वी प्रधानमंत्री जी आज और बनाए। 31,000 किलोमीटर नई रेलवे लाइन बनी, यानी इटली और फ्रांस जैसे देशों के रेलवे नेटवर्क में जितनी रेलवे लाइन है, उससे ज्यादा रेलवे लाइनें पिछले 10 वर्षों में भारत में मोदी जी ने जोड़ी है। पूजन किया था। इन सभी स्टेशन पर अच्छी प्रोग्रेस है, काम तेजी से चल रहा है।
भारतीय रेल, जिसे लेकर महज एक दशक पहले तक एक आम धारणा थी कि इसमें बदलाव और सुधार नहीं हो सकता, पर नामुमकिन।
आज के इस कार्यक्रम के माध्यम से देश में रेलवे इंफ्रास्ट्रक्चर के एक नए युग का आरंभ हो रहा है।
भारतीय रेल, जिसे लेकर महज एक दशक पहले तक एक आम धारणा थी कि इसमें बदलाव और सुधार नहीं हो सकता, पर नामुमकिन। दूरदर्शी प्रधानमंत्री।
Sir, I invite the dignitaries to come and inaugurate the plaque in presence of. Thank you.
करना, ऐसी तपस्या केवल एक तपस्वी प्रधानमंत्री ही कर सकते हैं। ये हमारी जनरेशन का गौरव है कि ऐसे तपस्वी प्रधानमंत्री जी आज।
Next, Parashuram. Next, cultural performance, group dance team, Radha Jyoti.